శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు Vruschika rasi వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, మరి ఈ వారంలో జరిగినటువంటి మార్పు ఏంటంటే, కుజుడు, రాష్ట్రాధిపతి కుజుడు అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. దశమ స్థానంలో రవి బుధులు, ఏకాదశంలో శుక్రుడు. ఈ కలయిక Vruschika rasi వారికి చాలా మంచి అనుకూలమైనటువంటి స్థానాల్లోకి రావడం జరిగింది. ముందుగా మరి రాష్ట్రాధిపతి కుజుడు అష్టమ స్థానంలోకి రావడం వల్ల జాతకుడికి వ్యక్తిగతంగా కొన్ని అనూహ్య సంఘటనలు సడన్గా జరిగే అవకాశం ఉన్నది. అది మీరు ఒక ప్రయత్నం చేస్తే వేరే ప్రయత్నం ద్వారా మీకు అది పూర్తయ్యే అవకాశం ఉంది. అంటే ఎస్పెషల్లీ Vruschika rasi వారికి కుజుడు అష్టమ స్థానంలో ఉంటూ అటు ధనస్థానాన్ని ఇటు లాభస్థానాన్ని వీక్షిస్తుంటాడు. కుజుడు తన ఉన్న స్థితి కన్నా తన యొక్క దృష్టి ద్వారానే ఎక్కువ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది ప్రత్యేక దృష్టిలు కలిగి ఉంటాడు కుజ భగవానుడు. అటువంటి ప్రత్యేక దృష్టితో లాభస్థానాన్ని వీక్షించడం వల్ల మీకు చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు, అటు ఉద్యోగ అవకాశాలు కానీ, ఆర్థిక పరంగా స్థిరాస్తి పరంగా మీరు ఏదన్నా సేకరించాలనుకోవడం కానీ, మీకు వారసత్వంగా పెద్దల దగ్గర నుంచి రావాల్సినటువంటి ఆస్తి కానీ ఈ సమయంలో మీకు ఆ స్థిరాస్తి మీకు చేరే అవకాశం ఉంది. లేదా మీకు మీ యొక్క వారసత్వంగా వచ్చే ఆస్తి పంపకాల్లో వచ్చే ఆస్తి కానీ వచ్చే అవకాశం ఉంది. సడన్గా మాత్రం మీకు కొంత ఆర్థిక పరమైనటువంటి లాభం ఈ సమయంలో కలిగే అవకాశం ఉంది. మరి కొన్ని సందర్భాల్లో మరి మీకు ఏమైనా అత్తగారి ద్వారా భార్య తరపు నుంచి కానీ, ఒకవేళ మీరు స్త్రీ అయింటే భర్త తరపు నుంచి మీకు ఏమైనా ఆస్తి రావాల్సి ఉన్నా ఈ సమయంలో మీకు అది వచ్చే అవకాశం ఉంది. ఇంకో విధంగా కూడా సప్తమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు లాభస్థానంలో ఉండడం వల్ల ఇది రెండు విధాలుగా కూడా మీకు కలిసి వస్తుంది. అటు భార్య ద్వారా కలిసి వస్తుంది, భార్య కుటుంబం ద్వారా కలిసి వస్తుంది. అలాగే భర్త భర్త యొక్క కుటుంబం ద్వారా మీకు రావాల్సినటువంటి ధనం కానీ ఏదైనా రావాల్సి ఉంటే ఈ సమయంలో వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. అలాగే కుటుంబంలో ఏమైనా సమస్యలు ఉన్నా, ఆర్థిక పరమైన లావాదేవీలు ఉన్నా ఈ సమయంలో అవి పరిష్కరించుకునే అవకాశం ఉన్నది. ఫర్ సడన్గా మీ కుటుంబంలో ఒకరికి ఏదైనా ఉద్యోగ అవకాశాలు రావడం వల్ల కూడా వాళ్ళు వేరే ప్రాంతం మీ కుటుంబాన్ని విడిచి వెళ్ళే అవకాశం ఉంది. మీ మీద కొంత ఆర్థిక బర్డెను తగ్గే సూచనలు చాలా బలంగా ఉన్నాయి. అయితే ఏంటంటే ప్రతి విషయం కూడా చాలా టెన్షన్గా ఉంటుంది. ఆ పని పూర్తి అయ్యేదాకా కూడా ఆదుర్దాగా ఉండే అవకాశం ఉన్నది. కాబట్టి ఏమాత్రం టెన్షన్ పడకుండా ఫలితం కోసం ఎదురు చూస్తే అది ఖచ్చితంగా మీకు పాజిటివ్గా మారే అవకాశం ఉన్నది. అయితే గురుబలం మీకు ఎలాగ ఉందిగా, గురువు మీపై దృష్టి ఉన్నంతకాలం, ఈ Vruschika rasi మీద వృశ్చిక లగ్నం మీద దృష్టి ఉన్నంత వరకు ప్రతి సమస్య కూడా ఎంత తొందర పెట్టినా, ఎంత ఆందోళన పెట్టినా అది సామరస్యంగానే పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఇక దశమ స్థానంలో బుధుడు, అష్టమాధిపతి దశమ స్థానంలోకి రావడం వల్ల, రవితో ఉండడం వల్ల ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉన్నది. ఏదైనా ఉద్యోగంలో మార్పు కొరకు కానీ, ప్రభుత్వ పదవి కొరకు కానీ ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఈ సమయంలో ప్రభుత్వ పదవి వచ్చే అవకాశం చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉన్నది. ఇక విద్యార్థులకి ఈ బుధాదిత్య యోగం వల్ల ఎవరైతే మెడికల్ విద్యలో, మెడికల్ సంబంధించిన విద్యలో ప్రవేశం కొరకు ఎదురు చూస్తున్నారో వారికి కొంతవరకు వారి యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. సో ఏదైనా విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, వాళ్ళు రొటీన్గా విద్యలో చాలా మంచి ఫలితాన్ని సాధించే అవకాశం ఉన్నది. ఇక శుక్రుడు లాభస్థానంలో ఉండి కేతువుతో సంచరించడం వల్ల ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవారికి వారికి జ్ఞానోదయం అవుతుంది. ఒక మంచి గురువు మీకు లభించడం వల్ల వారి యొక్క సహకారంతో, వారి యొక్క సలహాలతో మీ యొక్క గమ్యాన్ని మార్చుకొని మీ జీవితాన్ని మంచి మార్గం వైపు ప్రయాణించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఒక ఏదైనా ఆధ్యాత్మిక రంగంలో బాగా శాస్త్రాలు చదువుకున్నటువంటి నిస్వార్థ పరులైనటువంటి ఒక స్త్రీ ద్వారా, అంటే వాళ్ళు ఏదైనా యోగిని స్త్రీ లాంటి వాళ్ళు అవ్వచ్చు, ఏదైనా బాగా ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి స్త్రీల యొక్క సహకారం మీకు లభించే ఉంది. వాళ్ళు అన్ని విధాలా మీకు సహకరిస్తారు, మీ అభివృద్ధికి కారణమవుతారు. అంటే వాళ్ళలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల వల్ల అయితేనే, వారి యొక్క ఆశీర్వాదం వల్ల అయితేనే మీరు అనుకూలంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. కేతువు శుక్రుడు లాభస్థానంలో ఉండడం వల్ల ఇటువంటి యోగం, అదృష్టం మీకు లభించే అవకాశం ఉన్నది. అది మీకు మీ నాయనమ్మలు, తాతమ్మలు, లేదంటే అమ్మమ్మలు, నానమ్మలు లాంటి వాళ్ళు కూడా మీ యొక్క అభివృద్ధికి సహకరించే అవకాశం ఉంది. అంటే కొన్ని సందర్భాల్లో ఒక్కొక్కరి సలహా ఒక్కొక్కరి జీవితాన్ని మారుస్తూ ఉంటుంది. అది కామన్గా ఏంటంటే ఎవరి జాతకంలో అయినా వారి లాభస్థానంలో ఒక ఏదైనా గ్రహం ఉన్నప్పుడు ఆ కారకత్వం ద్వారా మీకు మంచి సలహా లభిస్తూ ఉంటుంది. శుభాను శుక్రుడు ఉంటే భార్య ద్వారా, రవి ఉంటే తండ్రి ద్వారా, కుజుడు ఉంటే తమ్ముడు ద్వారా ఈ సలహా లభించడం వల్ల మీరు సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కొన్ని భావాల్లో ఉన్నటువంటి గ్రహాల కారకత్వాల మాటలు వినడం వల్ల నష్టపోవడం జరుగుతుంటుంది. సపోజ్ వెయ్యి స్థానంలో గ్రహం ఉందనుకుంటాం, ఆ కారకత్వానికి సంబంధించినటువంటి మాటలు వినడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. ఇలా ప్రతి విషయాన్ని కూడా ఈ ఈ గోచారంలో వచ్చినప్పుడు ప్రతి విషయాన్ని కూడా మనం ఈ గోచారీత్యా గ్రహాలు మారినప్పుడు వారి వారి యొక్క సహాయ సహకారాలు తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించే అవకాశం ఉంది. యాజ్ టీజ్గా మీ యొక్క సొంత నిర్ణయం కన్నా ఇతరుల సలహాలు తీసుకొని పాటించడం వల్లే ఎక్కువ అభివృద్ధి లాభం ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం ఉంది. మీరు చేసే ప్రతి ప్రయత్నానికి గురుబలం, దైవబలం కంపల్సరీగా ఉంది. సప్తమంలో గురువు, లాభంలో కేతు కంపల్సరీగా మిమ్మల్ని మీ యొక్క నమ్మిన దైవం వెనక ఉండి నడిపించే అవకాశం ఉంది. సో మనకి ఈ సెప్టెంబరు ఒకటి నుంచి పదిహేనో తారీఖు మధ్యలో ఈ శుక్రగ్రహం అంటే అన్ని రాసుల వారికి ఆర్థిక స్థితిని పెంచే గ్రహం కానీ, సౌకర్యాలు ఇవ్వాలన్నా, ధనం ఇవ్వాలన్నా, వాహనం ఇవ్వాలన్నా, పెళ్ళి జరగాలన్నా, భార్యతో సౌఖ్యం కలగాలన్నా, సుఖంగా నిద్రపోవాలన్నా ఖచ్చితంగా శుక్రుని యొక్క బలం అన్ని రాసుల వారికి ఉండాలి. మరి గోచార రీత్యా శుక్రుడు బలహీనపడినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక పరిస్థితి ఇబ్బంది పడుతుంది. అలాగే ఏదో కారణం వల్ల భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ, లేదంటే వాళ్ళ మధ్య ఏదో చికాకులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మరి శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారిని శుక్రవారం రోజు ఆరాధించడం వల్ల, కుంకుమ పూజ లాంటివి చేసుకోవడం, లలితా సహస్రనామం, శ్రీ సూక్తం లాంటివి చదువుకోవడం వల్ల, ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని గౌరవించడం వల్ల, వాళ్ళకి ఏదైనా ఖరీదైనటువంటి పట్టు వస్త్రాలు సమర్పించడం, వాళ్ళు సంతోషపరిచే విధంగా వాళ్ళకి ఏదైనా స్వీటు ఇవ్వడం వల్ల మీ కుటుంబంలో ఏ వరనా పర్లేదు, మీ యొక్క సిస్టర్ అయినా, మీ యొక్క కుమార్తె అయినా, తల్లిగారైనా వాళ్ళకి సంతోషపరచడం వల్ల శుక్రుడు యాక్టివేట్ అయ్యి మీకు ఇటువంటి అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహం కోసం అమ్మవారిని ఆరాధించండి. అలాగే ముఖ్యంగా ఈ నెల ప్రారంభంలోనే వస్తున్నటువంటి మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం జరిపించుకోవడం వల్ల మీకు కూడా ఈ నెలంతా కూడా సౌకర్యంగా ఉండే అవకాశం ఉంది. అంటే శివుణ్ణి మాస శివరాత్రి రోజు అభిషేకం చేయడం వల్ల కానీ, దర్శనం చేసుకోవడం వల్ల కానీ నెలంతా కూడా మీకు ఆ క్రెడిట్ దక్కుతూ ఉంటుంది అన్నమాట. నెల మొత్తం అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో ఇటువంటి ఫలితం ఈ ఒక్క మాస శివరాత్రి రోజు చేసుకోవడం వల్ల లభిస్తూ ఉంటుంది. సో అందువల్ల కంపల్సరీగా మాస శివరాత్రి చేసుకుంటూ ఆ రోజంతా కూడా విధి విధానంగా నియమంగా ఉండడం వల్ల ఎటువంటి చికాకులైనా మరి శివుని అనుగ్రహంతో పోయే అవకాశం ఉంది. శివుని అనుగ్రహం ఉంటేనే మీకు సంపద కలుగుతుంది. శని భగవానుడు మిమ్మల్ని అనుగ్రహించే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఇది పాటించండి. అలాగే సంవత్సరం మొత్తం మీకు లభించే విధంగా ఈ నెలలో వస్తున్నటువంటి వినాయక చవితి కంపల్సరీగా వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి దర్శించి వినాయకుని కథ వినడం వల్ల మీకు నిందలు తగ్గుతాయి. అంటే రుణ బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు వినాయకుడు ఆలయంలో దర్శించడం కానీ, వినాయకుని మండపంలో దర్శించడం కానీ, మీకు అవకాశం ఉంటే స్వయంగా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు రుణ బాధలు, నిందలు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఇవి ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మరి రాబోయే నెలంతా కూడా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల అన్ని రాసుల వారికి అనుకూలమైన పరిస్థితి ఏర్పడుతుంది. మరి రవి బలం బాగుంది కాబట్టి చాలా వరకు స్వశక్తితోనే మీరు మీ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.